ఈరోజు ఈ saree పేరప్ చేద్దాం అనుకుంటున్నా. ఈ మధ్య నాకు డస్టీ కలర్స్ అయితే చాలా బాగా నచ్చుతున్నాయి. ఇది వచ్చేసి pastel colour, blue colour, pure space silk saree. So ఎలా ఉంటుందో చూద్దాం వేసుకొని. ఇప్పుడే head bath చేశాను. ఇక్కడ వచ్చేసి సీరం అప్లై చేసుకుంటున్నాను. సీరం అనేది మనకి పైన కంటే కుర్లుకి ఎక్కువ పెట్టుకోవాలి. అందులో నాది వచ్చేసి గంపలాగా ఉంటుంది, అందుకు కంపల్సరీగా సీరం అనేది అప్లై చేయాలి, లేకపోతేనా గంపలాగా లేసి ఉంటుంది అనమాట. సో saree అయితే వేసేసుకున్నాను. saree వేసుకుంటే కంపల్సరీ జ్యువెలరీ అనేది వేసుకోవాలి, లేకపోతే అస్సలు మనకి saree కి అందమే రాదు. saree పేస్టల్ కలర్ కాబట్టి నేను కూడా లైట్ కలర్ Lipstick వేసుకుంటున్నానండి. జస్ట్ డస్టీ కలర్ వేశాను, జస్ట్ మన pinkish lip colour. So saree వేసుకొని లైటింగ్లోకి వచ్చిన తర్వాత ఫైనల్లీ అయితే ఇలా ఉంది. చాలా బాగుంది అసలు. లైట్ వెయిట్, బరువు కూడా లేదనమాట. ఎంత బాగుందంటే అసలు చాలా మోడ్రన్ ఉందండి, Modern look. శారీలో మనకి బ్లౌజ్ నేను ఫస్ట్లోనే చూపించానండి. saree నిండా హెవీ వర్క్ వచ్చేస్తుంది. సో online trending saree, చాలామంది saree కోసం గొడవలు కూడా పడ్డారు, మీ అందరికీ తెలిసిన విషయమే. సో మన దగ్గరే ఈ శారీస్ని సేల్ చేస్తున్నాం. ఫైనలీ శారీలో మన దగ్గర త్రీ కలర్స్, నేను వేర్ చేసిన కలర్ ఒకటి, నెక్స్ట్ ఇదొక కలర్, ఇది మనకి ఆనియన్ అటు గోల్డ్ టైప్లో ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి లావెండర్ కలర్. ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్, పదిహేడు తొంభై తొమ్మిది. మీరు ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, నెంబర్కి వాట్సాప్ చేసి కొనుక్కోండి. బట్ బ్లౌజ్ saree కలరే వచ్చేస్తుంది, చాలా బాగుంది. సో పేరప్ చేసిన saree ఎలా ఉంది ఏంటి అని కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాగా రెడీ అయ్యానా లేదా.